ఇవాళ పదవీ ప్రమాణ స్వీకార కార్యక్రమం పూర్తవటం జరిగింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించడం ఏదైతుందో అది ఒక గురుతరమైన బాధ్యత. ఇది నేను అత్యంత గౌరవంగా భావిస్తున్నాను. మా నాన్నగారు పివి చలపతిరావు గారు పార్టీకి సంబంధించిన తొలి ఎన్నికైన అధ్యక్షుడిగా పనిచేయటం, దాని తర్వాత సుమారు 40 సంవత్సరాల తర్వాత నేను అదే బాధ్యతను తీసుకోవటం నిజంగానే గర్వంగా ఉంది. అలాగే తప్పనిసరిగా ఇది భారతీయ జనతా పార్టీ పదవిని కాకుండా ఒక బాధ్యతగా మేము భావించి ముందుకెళ్లాలనుకుంటున్నాం. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఒక తిరుగులేని శక్తిగా చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా సుమారు 22 రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో లేకపోతే అధికారాన్ని భాగస్వామ్యంగా పంచుకొని వెళ్తున్న తీరులో తప్పనిసరిగా దక్షిణాది రాష్ట్రాలపైన పార్టీ దృష్టి సారించింది. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా మంచి బలంగా ఉంది. మరింత బలోపేతం చేయడానికి కావలసిన అన్ని వనరులు వినియోగించుకొని కార్యకర్తలందరితో కలిసి ఏదైతే మా నాయకత్వం ఉందో గత అధ్యక్షులు
నిరాకరించిందని చెప్తున్నారు సార్.
అంటే అన్ని ప్రాజెక్ట్స్ సంబంధించిన ఏదైతే ఉందో రాష్ట్రానికి సంబంధించిన కేంద్రానికి సంబంధించిన ముఖ్యంగా ఏవైతే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో దాంట్లో కొంత మేరకే కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం జరుగుతుంది.
అంటే 10 నిమిషాలు ఆపమన్నాడు ఎవడు?
అయితే కృష్ణా బేసిన్, గోదావరి బేసిన్లో ఏ ప్రాజెక్ట్స్ అయితే నిర్ణయించి మనకి కేంద్ర బోర్డుకు పంపిస్తారో వాటర్ బోర్డుకి, వాటర్ బోర్డ్ కమిషన్ వాటిని ఏ విధంగా తీసుకోవాలని ఆలోచన చేస్తుంది. ఆ విధంగా కొన్ని ప్రాజెక్ట్స్ ఆ కేంద్ర యొక్క పరిమితుల్లో లోబడి ఉండవు. అలాగే పక్క రాష్ట్రానికి సంబంధించిన అభ్యంతరాలు ఉన్నా వాటిని అన్నింటినీ కూడా విభిన్నంగా చూస్తారు. ఏవైతే మిగులు జలాలకు సంబంధించిన ప్రాజెక్ట్స్ ఉంటాయో వాటినే మనం టేకప్ చేసి ముందుకెళ్తాం. ఆ విధంగా సెంట్రల్ వాటర్ వర్క్స్ ఆధ్వర్యంలో కూలంకుషంగా జాతి ప్రయోజనాల దృష్ట్యా ముందుకెళ్తాం.
Okay sir.
Thank you. ఇవాళ పదవీ ప్రమాణ స్వీకార కార్యక్రమం పూర్తవటం జరిగింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించడం ఏదైతుందో అది ఒక గురుతరమైన బాధ్యత. ఇది నేను అత్యంత గౌరవంగా భావిస్తున్నాను. మా నాన్నగారు పివి చలపతిరావు గారు పార్టీకి సంబంధించిన తొలి ఎన్నికైన అధ్యక్షుడిగా పనిచేయటం, దాని తర్వాత సుమారు 40 సంవత్సరాల తర్వాత నేను అదే బాధ్యతను తీసుకోవటం నిజంగానే గర్వంగా ఉంది. అలాగే తప్పనిసరిగా ఇది భారతీయ జనతా పార్టీ పదవిని కాకుండా ఒక బాధ్యతగా మేము భావించి ముందుకెళ్లాలనుకుంటున్నాం. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఒక తిరుగులేని శక్తిగా చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా సుమారు 22 రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో లేకపోతే అధికారాన్ని భాగస్వామ్యంగా పంచుకొని వెళ్తున్న తీరులో తప్పనిసరిగా దక్షిణాది రాష్ట్రాలపైన పార్టీ దృష్టి సారించింది. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా మంచి బలంగా ఉంది. మరింత బలోపేతం చేయడానికి కావలసిన అన్ని వనరులు వినియోగించుకొని కార్యకర్తలందరితో కలిసి ఏదైతే మా నాయకత్వం ఉందో గత అధ్యక్షులు.